ఓం శాంతి. ఈరోజు మురళి 17/4/2024. మధురమైన పిల్లలారా, ఈ అద్భుతమైన చదువుని అనంతమైన తండ్రి చదివిస్తున్నారు. బాబా యొక్క చదువే అద్భుతమైనది. సాధారణమైన మానవుణ్ణి దేవమానవునిగా చేసేటువంటి అద్భుతమైన చదువు బాబా వచ్చి చదివిస్తున్నారు. కావున తండ్రి పైన మరియు వారి చదువు పైన ఎటువంటి సంశయము కలగకూడదు. మొట్టమొదట మిమ్మల్ని చదివించేవారు ఎవరు అనే విషయం పైన పూర్తి నిశ్చయం ఉండాలి. బాబా చదివిస్తున్నారు అనే దానిపైన మొట్టమొదట నిశ్చయం ఉండాలి. నిశ్చయ బుద్ధి విజయంతి. అందుకే సంశయం ఎప్పుడు చదువు పైన రాకూడదు. ప్రశ్న: పిల్లలైన మీకు నిరంతరము స్మృతియాత్రలో ఉండాలి అనే శ్రీమతం ఎందుకు లభించింది? అన్నింటికంటే ఇంపార్టెంట్ బాబా యొక్క స్మృతి యోగం. అందుకే నిరంతరము స్మృతియాత్రలో ఉండాలనే శ్రీమతం బాబా మనకు ఇచ్చినారు. జవాబు: ఎందుకంటే మిమ్మల్ని కింద పడేసిన మాయ అనే శత్రువు ఇంకా ఇప్పుడు కూడా మీ వెనక ఉంది. ద్వాపరయుగం నుంచి దేహభ్రాంతిలోకి తీసుకొచ్చిన ఈ మాయ ఇంకా ఇప్పుడు కూడా ఉంది, మిమ్మల్ని వెంటాడుతోంది. కాబట్టి మీరు స్మృతియాత్రలో ఉంటేనే మాయ నుంచి రక్షింపబడతారు. అప్పుడు అతడు మిమ్మల్ని వెంటాడడం వదలడు. ఇప్పుడు ఇంకా లాస్ట్ మూమెంట్ వరకు ఆయన అంటే మాయ మిమ్మల్ని వెంటాడేది వదలదు. కావున పొరపాట్లు చేయకండి. యోగంలో ఉంటే పొరపాట్లు జరగవు. మీరు సంగమ యుగంలోనే ఉన్నా కానీ అర్ధకల్పం అతడికి చెందినవారిగా ఉన్నారు. కావున అతడు అంత త్వరగా మిమ్మల్ని వదలడు. మాయ స్మృతిని మర్చిపోతే మాయ వికర్మలను చేయిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. అసురీ మతం పైన నడవకూడదు. ఎందుకు యోగం చేయాలి అంటే మాయ రకరకాలుగా వస్తుంది. ఆ రకరకాల మాయను తెలుసుకోవాలంటే మీరు బాగా యోగం చేస్తే పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి పెరుగుతుంది. కాబట్టి మీరు బాగా యోగం చేయండి, తద్వారా మాయను తెలుసుకోవచ్చు అంటున్నారు బాబా. లాస్ట్ వరకు కూడా మీతో పొరపాట్లు చేపిస్తుంది. కాబట్టి పొరపాట్ల నుంచి దూరంగా కావాలంటే బాబాని స్మృతి చేయాలి. బాబాని మర్చిపోతే మాయ వికర్మలు చేయిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. అసురీ మతం పైన నడవకూడదు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అలాగే బాబా కూడా ఉన్నారు. బాబా అనేకులైన పిల్లలను ఓ పిల్లలారా అని అంటారు. దాంతో పిల్లలందరూ ఓ బాబా అని అంటారు. పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఈ జ్ఞానం ఆత్మలైన మీకోసమే ఉంది. ఒక్క తండ్రికి ఎంతమంది పిల్లలున్నారు? బాబా చదివించేందుకు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. వారు మొట్టమొదట తండ్రి, ఆ తర్వాత టీచర్, ఆ తర్వాత గురువు. తండ్రి తండ్రియే కదా. మళ్ళీ పావనులుగా చేసేందుకు స్మృతియాత్రను నేర్పిస్తారు. ఈ చదువు చాలా అద్భుతమైనదని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు.
డ్రామా ఆది మధ్యాంత రహస్యాలని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. కావుననే వారిని అనంతమైన తండ్రి అని అంటారు. ఈ నిశ్చయమైతే పిల్లలకు తప్పకుండా ఉంటుంది. ఇందులో సంశయం యొక్క విషయం ఉత్పన్నం కాదు. బాబా జ్ఞానసాగర్లు, దీంట్లో సంశయం, బాబా పైన సంశయం ఎప్పుడూ రాకూడదు. ఇంతటి అనంతమైన చదువుని అనంతమైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ చదివించలేరు. ఓ తండ్రి మీరు రండి, మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని పిలుస్తారు కదా. ఎందుకంటే ఇది పతిత ప్రపంచం, పావన ప్రపంచంలోకి బాబానే తీసుకెళ్తారు. తండ్రి మీరు రండి, పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని మళ్ళీ అక్కడ పిలిచారు. ఆత్మలైన మనకు వారు తండ్రి అని పిల్లలకు తెలుసు. కావున దేహబాణం, దేహభ్రాంతి సమాప్తమైపోతుంది. వారు మా తండ్రి అని ఆత్మ అంటుంది. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. ఇప్పుడు మీకు నిశ్చయం ఉండాలి, ఈ జ్ఞానం యొక్క నిశ్చయం ఉండాలి. బాబా తప్ప ఇంకెవ్వరూ చెప్పలేరు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, సృష్టి చక్ర జ్ఞానం, కర్మల జ్ఞానం బాబా తప్ప, సమయం యొక్క జ్ఞానం, భాగ్యం యొక్క జ్ఞానం ఎవ్వరు బాబా తప్ప ఎవ్వరు చెప్పలేరు. మొదటైతే ఈ నిశ్చయ బుద్ధి ఉండాలి. నిశ్చయం కూడా ఆత్మకు బుద్ధిలోనే ఉంటుంది కదా. ఆత్మకు వీరు మన తండ్రి అన్న జ్ఞానం లభిస్తుంది. పిల్లలకు ఈ నిశ్చయం చాలా పక్కాగా ఉండాలి. నోటితో ఏమీ అనకూడదు. ఆత్మలైన మనం ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటాం. సంస్కారాలన్నీ ఆత్మలోనే ఉన్నాయి. ఇప్పుడు బాబా వచ్చారని, మనల్ని ఈ విధంగా చదివిస్తున్నారని మీకు తెలుసు. మనకి ఎటువంటి కర్మలను నేర్పిస్తారంటే వాటి ద్వారా మనం ఈ ప్రపంచంలోకి తిరిగి రాం. పరంధామంలోకి వెళ్తాము, ఆ తర్వాత సత్యుగంలోకి వస్తాము. ఈ కలియుగం అనే పతిత ప్రపంచంలోకి రాం. ఆ మనుషులు ఈ ప్రపంచంలోకే రావాలి అని భావిస్తారు. కానీ మీరు అలా భావించరు. మీరు అమర కథని విని అమరపురిలోకి వెళ్తారు. అమరపురి అనగా సదా అమరంగా ఉండే స్థానం. అక్కడ మృత్యువు యొక్క భయం ఉండదు. సత్య త్రేతాయుగాలే అమరపురి. పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. స్వర్గస్థులైనారు, స్వర్గంలోకి వెళ్ళినారు అంటేనే ఎంత సంతోషం ఉండాలి. ఈ చదువుని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ చదివించలేరు. ఇక్కడ తండ్రి మనల్ని చదివిస్తున్నారు. మిగిలిన టీచర్లు ఎవరైతే ఉన్నారో వారు సాధారణ మనుషులే. బాబా ఒక్కరే ఉన్నతోన్నతమైన టీచర్, మిగతా వాళ్ళంతా చెప్పేవాళ్ళు అందరూ సాధారణమైన మనుషులమే కదా. మీరు ఎవరినైతే పతిత పావనుడు, దుఃఖహర్త సుఖకర్త అని అంటారు, ఆ తండ్రి ఇప్పుడు మీ సమ్ముఖంగా చదివిస్తున్నారు. సమ్ముఖంగా లేకుండా రాజయోగ చదువుని ఎలా చదివించగలరు? ప్రతిరోజు ఏదైతే బాబా నేర్పిస్తున్నారో ఈ జ్ఞానాన్ని ప్రతిరోజు నేర్పిస్తుంటేనే అర్థం కావడం లేదు. సమక్షంలో వచ్చి మన ప్రాబ్లమ్స్ విని మనకు నేర్పిస్తూ ఉంటేనే అర్థం కాదు. అందుకే బాబా అంటున్నారు, సమ్ముఖంగా వచ్చి నేను వినిపిస్తాను.
ఎలా చదివిస్తారు? మధురమైన పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు నేను ఇక్కడికి వస్తానని బాబా అంటున్నారు. నేను చదివించేందుకు ఇతడిలోకి ప్రవేశిస్తాను, బ్రహ్మలేకి ప్రవేశిస్తాను. తప్పకుండా భగవాను వాచ కూడా ఉంది. మరి తప్పకుండా వారికి శరీరం కావాలి కదా. బాబా చెప్పాలంటే శరీరం లేని తండ్రి మనతో, శరీరదారులైన మనతో మాట్లాడాలంటే బాబాకు శరీరం కావాలి కదా. కేవలం నోరు మాత్రమే కాదు, మొత్తం శరీరం కావాలి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, నేను కల్పకల్పము పురుషోత్తమ సంగమ యుగంలో సాధారణ తనువులేకి ప్రవేశిస్తానని గీతలో కూడా గాయనముంది. కానీ ఆ సాధారణ తనువు ఏది అనేది ఎవరికి తెలియదు. అవజానాంతు మామూడాని మానుషీం తను ఆశ్రితం అంటారు. కానీ యా మనిషిని తనువుని ఆశ్రితంగా చేసుకున్నాననేది తెలియదు. ఇతడు చాలా పేదవాడు కాదు, చాలా షావుకారి కాదు బ్రహ్మబాబా. ఇతడు సాధారణుడు. వీరు మన తండ్రి అని మనం ఆత్మ అని పిల్లలైన మీకు నిశ్చయం ఉండాలి. ప్రజాపిత బ్రహ్మ కూడా మన తండ్రి కదా, అవ్యక్తంగా మనకు జన్మనిచ్చినారు. వీరు ఆత్మలైన మన తండ్రి శివబాబా. మొత్తం ప్రపంచంలోని మనుష్యాత్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వీరు తండ్రి. కావుననే వీరిని అనంతమైన తండ్రి అని అంటారు. శివ జయంతిని జరుపుకుంటారు, కానీ దాన్ని గురించి కూడా ఎవరికీ తెలీదు. శివ జయంతి జరుపుకుంటారు కానీ శివుడు ఎప్పుడు వచ్చినారు, ఏం చేసినారు, ఎందుకు జరుపుకోవాలా? శివ జయంతి ఎప్పటి నుంచి జరగబడుతోందని ఎవరినైనా అడిగితే పరంపరగా అంటారు. ఏది తెలీదో దాన్నంతా పరంపరగా అంటారు. అది కూడా ఎప్పటి నుంచి, ఏదో తారీఖైతే ఉండాలి కదా. డ్రామా అయితే అనాది అని అంటారు, కానీ డ్రామాలో ఏ కర్మ అయితే జరుగుతోందో దాని తిథి తారీఖు అయితే ఉంటుంది కదా. ఇదైతే ఎవ్వరికీ తెలియదు. మా శివబాబా వస్తారు అని ఆ ప్రేమతో జయంతిని జరుపుకోరు. నా తండ్రి వస్తారు అని మనమే విధంగా ఎంత ప్రేమగా బాబా బర్త్డే ఈరోజు అంటామో అట్లా అంత ప్రేమగా ఎవరు జరుపుకోరు. నెహ్రూ జయంతిని ఆ భావనతో జరుపుకుంటారు, చూసినారు కాబట్టి. ఆశ్రువులు కూడా వచ్చేస్తాయి, ఆనంద బాష్పాలు. శివ జయంతి గురించి అయితే ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు అనుభవజ్ఞులుగా ఉన్నారు. తమకేమీ తెలియని మనుషులు ఎంతో మంది ఉన్నారు. ఎన్ని మేళలు జరుగుతుంటాయి, అక్కడికి ఎవరైతే వెళ్తారో వారు సత్యమేమిటో తెలియచేయగలరు. బాబా అమర్నాథుని ఉదాహరణ కూడా తెలియచేస్తారు. యథార్థంగా అక్కడ జరిగేదేమిటో బాబా చూశారు అమర్నాథ్ మంచులింగాన్ని. ఇతరులేవైతే బాబా అంటారు, ఇతరులైతే వేరే వారి ద్వారా ఏదైతే వింటారో అదే తెలియచేస్తారు. మంచులింగం తయారవుతుందని ఎవరో అంటే అది సత్యమే అనుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు సత్యమేమి అసత్యమేమి అనేది అనుభవమైంది. ఇప్పటి వరకు ఏదైతే వింటూ చదువుతూ వచ్చారో అదంతా అసత్యమే. మనుషులు చెప్పింది కదా.
అసత్యమే చెప్తారు, అర్ధర్ధమే చెప్తారు కదా. అసత్యమైన కాయ, అసత్యమైన మాయ అనే గాయనం కూడా ఉంది. ఇది అసత్యమైన ఖండం. సత్యుగమేమో సత్యమైన ఖండం, అదేమో సత్యమైన ఖండం. సత్య త్రేతా ద్వాపర కలియుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు ఇక కలియుగం నడుస్తోంది. ఇది కూడా చాలా కొద్ది మందికే తెలుసు. మీ బుద్ధిలో అన్ని ఆలోచనలు ఉంటాయి. బాబా దగ్గర జ్ఞానమంతా ఉంది. వారిని జ్ఞాన సాగర్లు అంటారు. వారి వద్ద ఏ జ్ఞానమైతే ఉందో దాన్ని తనువు ద్వారా ఇచ్చి మిమ్మల్ని తన సమానంగా బాబా తయారు చేస్తున్నారు. టీచర్ కూడా తమ సమానంగా తయారు చేస్తారు కదా. అలాగే అనంతమైన తండ్రి కూడా బాగా ప్రయత్నించి తన సమానంగా తయారు చేస్తున్నారు. మార్ మార్కే ముసల్మాన్ బనాతా హై. ఎంతో కొంత ఏదో ఒక భయము, నయాను భయాను బాబా బిడ్డగా బాబా సమానంగా చేస్తారు. లౌకిక తండ్రి అలా తన సమానంగా చెయ్యరు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పిల్లల్ని నా సమానంగా తయారు చేయాలి అని బాబాకు తెలుసు. టీచర్ తన సమానంగా తయారు చేస్తారు కదా, నంబర్ వారైతే ఉంటారు. అలాగే ఈ తండ్రి కూడా నంబర్ వారు అవుతారని చెప్తారు. నేను ఏ చదువునైతే చదివిస్తానో ఇది అవినాశీ చదువు, అనంతమైన చదువు, అవినాశీ చదువు. ఎవరు ఎంత చదివినా అది వ్యర్థం అవ్వదు. కొంచెం విన్నా కూడా వేస్ట్ కాదు. మళ్ళీ ఆ జ్ఞానం బుద్ధిలో సంస్కార రూపంలో తీసుకెళ్తారు. మున్ముందు మేము 4 సంవత్సరాల క్రితం, 8 సంవత్సరాల క్రితం ఎవరి ద్వారానో జ్ఞానం విన్నాం. ఇప్పుడు మళ్ళీ ఆ దీపం పైన బాబా అంటారు, జ్ఞానం విన్నాం, ఇప్పుడు మళ్ళీ వచ్చాం అని తమంతట తామే అంటారు. మనం చెప్పకపోయినా ఎవరైనా చాలా 10 సంవత్సరాల కిందట విన్నారు, మళ్ళీ వచ్చినారంటే ఆ జ్ఞానం గుర్తుంటుంది కదా, మేము వినింటిమి అంటారు. మళ్ళీ కొందరు గట్టిగా పట్టుకుంటారు, తమంతట తామే అంటారు. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు, బాగా జ్ఞానంలో నడుస్తారు. వీరు దీపమైనారు శివబాబా. ఆ దీపం పైన కొంతమంది పూర్తిగా బలిహారం అయిపోతారు, కొందరు చుట్టూ తిరిగి వెళ్ళిపోతారు. ప్రారంభంలో ఈ దీపం పైన ఎంతో మంది దీపం పురుగుల వలె బలిహారం అయిపోయినారు. దాదీలంతా 350 మంది. డ్రామా ప్లాన్ అనుసారంగా బట్టి తయారవ్వాల్సి ఉండింది. కల్పకల్పము ఇలా జరుగుతూ వస్తుంది. ఏదైతే గడిచిందో అదంతా కల్పపూర్వం కూడా జరిగింది, మున్ముందు కూడా మళ్ళీ అదే జరుగుతుంది. నేను ఒక ఆత్మనన్నా పక్కా నిశ్చయం ఉంచండి. బాబా మనల్ని చదివిస్తున్నారు, ఈ నిశ్చయంలో పక్కాగా ఉండండి, మర్చిపోకండి. తండ్రిని తండ్రిగా భావించని మనుషులు ఎవ్వరూ ఉండరు. వదిలి వెళ్ళిపోయినా కానీ నేను తండ్రిని వదిలి వెళ్ళిపోయినాననే భావిస్తారు కదా. ఇక్కడైతే వీరు అనంతమైన తండ్రి, వారినైతే మేమెప్పుడూ వదలం, అంతిమం వరకు తోడుగా ఉంటాం అని చెప్పాలి. ఈ తండ్రి అయితే సర్వుల సద్గతిని చేస్తారు. వీరు 5000 సంవత్సరాల తర్వాత వస్తారు శివబాబా. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారని మీకు తెలుసు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 850 కోట్ల మంది సత్యుగంలో.
చాలా కొద్ది మంది ఉంటారు. మిగిలిన వాళ్ళంతా శాంతిధామంలో ఉంటారు. ఈ జ్ఞానాన్ని కూడా ఒక్క బాబానే వినిపిస్తారు. దీన్ని ఇంకెవ్వరూ వినిపించలేరు. ఇది ఎవ్వరి బుద్ధిలో కూడా కూర్చోదు. బాబా చెప్తున్నారు, ఆత్మలైన మీకు వారు తండ్రి అయినారు. వారు చైతన్యమైన వారు, బీజరూపులు. వారి జ్ఞానాన్ని ఇస్తారు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇస్తారు. వృక్షానికి బీజరూపుడు అంటే వృక్షం గురించిన జ్ఞానం ఇస్తారు. రచయిత తప్పకుండా రచన యొక్క జ్ఞానాన్ని ఇస్తారు. సత్యుగం ఎప్పుడుండేదో మళ్ళీ అది ఏమైందో మీకు ఇంతకు ముందేమన్నా తెలుసా? అసలే తెలియదు కదా. రామరాజ్యం ఉండేది కావాలంటారు, కానీ ఎప్పుడుండేది, ఎవరొచ్చి స్థాపన చేసినారనేది తెలియదు కదా మనకు. ఇప్పుడు మీరు బాబా ముందు కూర్చున్నారు, బాబా మాట్లాడుతున్నారు. వీరు ఆత్మలైన మనందరికీ తండ్రి. వీరు మనల్ని చదివిస్తున్నారని పక్కా నిశ్చయం ఉంచుతారు. వీరు దైహికమైన టీచర్ కాదు. దేహానికి నడిపించే టీచర్లు చాలా మంది ఉంటారు కదా, అట్లా దైహిక చదువు చెప్పే టీచర్ కాదు. ఈ శరీరంలో చదివించే ఆ నిరాకారుడైన శివబాబా విరాజమానమై ఉన్నారు. చదివించే వాళ్ళు ఎవరు ఈ శరీరం ద్వారా? నిరాకారుడైన శివబాబా. తాను నిరాకారుడై ఉండి కూడా జ్ఞానసాగరునిగా ఉన్నారు. మనుషులు వారికి ఏ ఆకారము లేదని అనేస్తారు. జ్ఞానసాగరుడు సుఖసాగర్లన్న మహిమ కూడా గాయనం చేస్తారు. కానీ అది అర్థం చేసుకోరు. ఎప్పుడొచ్చి జ్ఞానం ఇచ్చినారు, ఎట్లా సుఖాన్ని ఇస్తారు అనేది అర్థం చేసుకోరు. డ్రామానుసారంగా చాలా దూరం వెళ్ళిపోయారు, ఊబిలో పడిపోయినారు, భక్తి యొక్క ఊబిలో. బాబా చాలా సమీపంలోకి తీసుకొస్తారు. ఇది 5000 సంవత్సరాల విషయం. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత బాబా మనల్ని చదివించేందుకు వస్తారని మీరు అర్థం చేసుకున్నారు. ఈ జ్ఞానం ఇంకెవరి ద్వారానూ లభించదు. ఈ జ్ఞానం కొత్త ప్రపంచం కోసం. దీన్ని మానవ మాత్రులు ఎవ్వరూ ఇవ్వలేరు. ఎందుకంటే తమోప్రధానంగా ఉన్నారు. వారు ఎవరిని సత్వప్రధానంగా కూడా చెయ్యలేరు. వారు తమోప్రధానంగా అయితూనే ఉంటారు మనుష్యులు. బాబా వీరిలేకి ప్రవేశించి బ్రహ్మలేకి మనకు తెలియచేస్తున్నారు, పిల్లలు పొరపాట్లు చేయకండి. చూడండి, ఎందుకంటే ఇప్పుడు సమాప్తం చేసుకునే సమయం. ఇప్పుడు కూడా చేసినామంటే ఇంకా టైం అనేది లేదు. అందుకే పొరపాట్లు చేయకండి. మిమ్మల్ని కింద పడేసిన మాయాశత్రువు ఇప్పుడు కూడా మీ వెనువెంటే ఉంది. అతడు ఇప్పుడు కూడా మిమ్మల్ని వెంటాడడం వదల్లేదు. మీరు సంగమయుగంలోనే ఉన్నా మీరు అర్ధకల్పం అతడితో ఉన్నారు కదా మాయతో. కావున అతడు మిమ్మల్ని అంత త్వరగా వదలడు. అప్రమత్తంగా ఉండకపోతే అతడు వికర్మలు చేయించేస్తాడు. దాంతో ఏదో ఒక దెబ్బ తీసేస్తాడు. ఇప్పుడు చూడండి, మనుషులు తమను తామే దెబ్బ తీసుకుంటున్నారు. ఏమేమో అంటూ ఉంటారు, శివశంకర్లను కలిపేస్తారు. వారి కర్తవ్యాలేమి, ఇతడి కర్తవ్యమేమి, ఎంత తేడా ఉంది. శివుని కర్తవ్యం శంకరుని కర్తవ్యం చాలా తేడా కదా. శివుడు కళ్యాణకారి, శంకరుడు వినాశకారి. శివుడు నిరాకార జ్యోతిస్వరూపుడు, జనమరణ రహితుడు. శంకరుడు ఆకార దేవత.
ఎన్నో వ్యత్యాసాలు ఉన్నాయి. బాబా అంటున్నారు అన్నీ కలిపేస్తున్నారు, ఏది అర్థం కాలేదో కలిపేస్తున్నారు. వారి కర్తవ్యమేమి, ఇతడి కర్తవ్యమేమి, ఎంత తేడా ఉంది. శివుడు ఉన్నతోన్నతమైన భగవంతుడు, శంకరుడు దేవత. మరి శివశంకర్లు ఒక్కరే అని ఎలా అంటారు? ఇరువురు పాత్రలే వేరువేరు. ఇక్కడ కూడా చాలా మందికి రాధాకృష్ణ, లక్ష్మీనారాయణ, శివశంకర్ అనే పేర్లు ఉంటాయి. అది పిలుచుకునేందుకు పేర్లు కదా మనుషులకు. రెండు పేర్లను తమకు పెట్టుకుంటారు. ఈ సమయం వరకు బాబా ఏదైతే అర్థం చేయించారో అది మళ్ళీ రిపీట్ అవుతుందని పిల్లలకు తెలుసు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. బాబా అయితే ఇక్కడే ఉండిపోరు కదా. పిల్లలు నంబర్ వారుగా చదువుకొని పూర్తి కర్మాతీతంగా అయిపోతారు. డ్రామానుసారంగా మాల కూడా తయారవుతోంది. అది ఏ మాల? వైజయంతి మాల కదా. ఆత్మలందరి మాల తయారవుతుంది. అప్పుడు మళ్ళీ తిరిగి వాపస్ వెళ్ళిపోతారు. మీ మాల నంబర్ 1 మాల, వైజయంతి మాల, రుద్రమాల, మీ మాల నంబర్ 1 మాల. మాలలోని మణిపూసగా కావాలంటే, స్మరణకు యోగ్యులుగా కావాలంటే అంతే బాబాని ఇక్కడ స్మృతి చేయాలి. బాబా అంటారు నంబర్ వారుగా ఉన్నారు, నంబర్ 1 మాల. శివబాబా మాల చాలా పెద్దది. అక్కడి నుండి పాత్రను అభినయించేందుకు మీరు నంబర్ వారుగా వస్తారు పరంధామం నుండి. మీరందరూ బాబా బాబా అని అంటారు. అందరూ ఒక మాలలోని మణులే. అందరినీ విష్ణుమాల మణులు అని అనరు. ఈ విషయాలను బాబా కూర్చొని అర్థం చేస్తున్నారు. సూర్యవంశీలుగా కావాల్సిందే. సూర్యవంశీలు, చంద్రవంశీలు ఎవరైతే గడిచిపోయారో వాళ్ళు మళ్ళీ తయారవుతారు. ఆ పదవి చదువు ద్వారానే లభిస్తుంది. లక్ష్మీనారాయణల పదవి ఎలా లభించింది? చదువు ద్వారానే లభిస్తుంది. తండ్రి చదువు లేకుండా ఆ పదవి లభించదు. చిత్రాలు కూడా అనేకంగా ఉన్నాయి. కానీ ఎవ్వరూ తాము ఆ విధంగా అవుతాం అని భావించే విధంగా కర్మలను చెయ్యరు. చిత్రాలు లెక్కలేనన్నున్నాయి. లక్ష్మీనారాయణల చిత్రము ఉంది, విష్ణువు యొక్క చిత్రం ఉంది. అయితే కర్మల ద్వారానే చరిత్రవంతులుగా అవుతారు. శ్రేష్ఠ కర్మలు చేసింటేనే ఇంత చరిత్రవంతులుగా అయినారు, గాయన యోగ్యులుగా అయినారు, ఎవరికి తెలీదు. ఆ విధంగా అవగలమని భావించే విధంగా కర్మలను చెయ్యరు. సత్యనారాయణ కథను వినిపిస్తారు. గరుడ పురాణంలో ఉన్న విషయాలను మనుషులకు వినిపిస్తారు. ఇది విషయ వైతరణి నది. ఇది రౌరవ నరకమని కూడా బాబా చెప్తున్నారు. విశేషంగా భారతదేశంనే అంటారు. బృహస్పతి దశ కూడా భారతదేశంలోనే ఉంటుంది. రౌరవ నరకం కూడా భారతదేశమే, బృహస్పతి దశ కూడా భారతదేశం పైనే ఉంది. వృక్షపతి కూడా భారతదేశవాసీలనే చదివిస్తున్నారు. వృక్షపతి అయిన శివబాబా అనంతమైన తండ్రి కూర్చొని అనంతమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు. దశలు కూర్చుంటాయి కదా, రాహు దశ కూడా ఉంది. కావుననే దానమిచ్చినట్లయితే గ్రహణం వదులుతుంది అంటారు.
ఈ కలియుగ అంతిమంలో రాహుదశ అందరిపైన కూర్చొని ఉంది. భారతదేశం పైన బృహస్పతి దశను కూర్చోబెట్టేందుకు వృక్షపతి అయిన నేను ఇప్పుడు వచ్చానని బాబా చెప్తున్నారు. సత్యుగంలో భారతదేశం పైన బృహస్పతి దశ ఉండేది, ఇప్పుడైతే రాహుదశ ఉంది. ఇది అనంతమైన విషయం. ఇది శాస్త్రాలు మొదలైన వాటిలో లేదు. ఎవరైతే మొదట ఎంతో కొంత అర్థం చేసుకొని ఉంటారో వారికే ఈ మ్యాగజైన్లు మొదలైనవి కూడా అర్థం అవుతాయి. ఆధ్యాత్మికంగా అసలే రుచి లేని వాళ్లకు మనం మ్యాగజైన్లు ఇస్తే కూడా ఏం అర్థం కావు కదా. మ్యాగజైన్లు చదవడం ద్వారా వారు మళ్ళీ అర్థం చేసుకునేందుకు పరుగులు తీస్తారు. మిగిలిన వాళ్ళు ఏమీ అర్థం చేసుకోరు. ఎవరైతే కొద్దిగా చదివి మళ్ళీ వదిలేస్తారో అటువంటి వారిలో మళ్ళీ జ్ఞానం అనే నూనెను కొద్దిగా వేసిన వెంటనే సుజాగృతులైపోతారు. ఆధ్యాత్మిక జ్ఞానం కొంచెం ఉంది అంటే కూడా వాళ్ళకు మళ్ళీ ఈ జ్ఞానం నచ్చుతుంది, మళ్ళీ జాగృతమైపోతారు. బాబా అంటున్నారు సుజాగృతులైపోతారు. జ్ఞానమును నూనె అని కూడా అంటారు, అంతే కదా. నూనె వేస్తేనే ఆరిపోయిన జ్యోతి వెలుగుతూ పోతుంది. ఆరిపోయిన దీపాలలో బాబా వచ్చి జ్ఞానమనే నూనెను వేస్తున్నారు. పిల్లలు, మాయ తుఫాన్లు వస్తాయి, దీపాన్ని ఆర్పేస్తాయి అని బాబా చెప్తున్నారు. దీపం పైన దీపం పురుగులు కొన్ని కాలి మరణిస్తాయి, కొన్నైతే చుట్టి వెళ్ళిపోతాయి. అదే విషయం ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతోంది. అందరూ నంబర్ వారుగా దీపం పురుగులుగా ఉన్నారు. మొట్టమొదట ఒక్కసారిగా ప్రారంభంలో, యజ్ఞం యొక్క ప్రారంభంలో ఇల్లు వాకిళ్లను వదిలేసి ఎంతమంది వచ్చినారు కదా. సింధు, హైదరాబాద్, కరాచీలో చాలా పెద్ద ప్రాపగాండనే అయిపోయింది. అన్నింటినీ వదిలి బలిహారం అయిపోయినారు. ఒక్కసారిగా లాటరీ లభించింది. ఎంత వండర్ఫుల్ డ్రామా చూడండి. ఒకే ఊర్లోనే అంతమంది దాదీలు, సింధీలు అందరూ వచ్చేస్తున్నారు. ఇది ఎంత విచిత్రమైన అద్భుతమైన డ్రామా. 350 మంది బాబాకు బలిహారం అయిపోయేలాగా బాబా ఈ సృష్టిని వండర్ఫుల్ డ్రామాని తయారు చేస్తున్నారు. ఒక్కసారిగా లాటరీ లభించినట్లయింది. ఏదైతే గడిచిందో అదే విధంగా మీరు మళ్ళీ చేస్తారు. కొందరు వెళ్ళిపోయినా కానీ వారు మళ్ళీ స్వర్గంలోకి రారు అని కాదు, వస్తారు. వారు బలిహారం అయ్యారు, ప్రేయసులుగా అయ్యారు. మళ్ళీ వారిని మాయ ఓడించేసింది. కావున పదవి కూడా తక్కువగా పొందుతారు. నంబర్ వారైతే తప్పకుండా ఉంటారు కదా. ఇతర సత్సంగాల్లో ఇది ఎవరి బుద్ధిలోనూ ఉండదు. నంబర్ వారు అనేదే బుద్ధిలో ఉండదు. ఇప్పుడు ఇది మీ బుద్ధిలో ఉంది. తండ్రి ద్వారా కొత్త ప్రపంచం కోసం మనమందరం నంబర్ వార్ పురుషార్థానుసారంగా చదువుకుంటున్నాం. మనం అనంతమైన తండ్రి సమ్ముఖంలో కూర్చొని ఉన్నాం. ఆత్మ కళ్లకు కనిపించదని మీకు ఇప్పుడు తెలుసు. అది అవ్యక్తమైనది. ఆత్మకు రూపము చాలా సూక్ష్మమైన రూపం, కంటికి కనిపించే రూపం కాదు. దాన్ని దివ్య దృష్టి ద్వారానే చూడగలరు. ఆత్మలైన మనం కూడా చిన్న బిందు స్వరూపం. బాబాను చిన్న బిందువు, మనం కూడా బిందువు. కానీ బాబా గుణాలలో సింధువు. కానీ దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఉన్నతమైన చదువు. ఆ చదువులో కూడా ఎక్కువగా కష్టతరమైన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అందులో అందరూ ఫెయిల్ అయిపోతారు. ఈ సబ్జెక్ట్ కూడా ఉంది, కానీ ఇది చాలా సహజమైనది. కానీ కొందరికి ఇది కూడా చాలా కష్టం అనిపిస్తుంది. దేహభ్రాంతి పోతే సహజమనిపిస్తుంది. అంతా ఉండేదంతా ఆత్మాభిమాని స్థితిలో. శివబాబా మన ముందు కూర్చున్నారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీరు కూడా నిరాకారి ఆత్మలే, కానీ మీరు శరీరంతో పాటు ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ అనంతమైన తండ్రియే వినిపిస్తారు. వీటిని ఇంకెవ్వరూ వినిపించలేరు. మరి ఏం చేస్తారు? వారికి ధన్యవాదాలు చెప్తారు కదా. కానీ అవసరం లేదు. ఈ డ్రామా అయితే అనాదిగా తయారు చేయబడి ఉంది. చూడండి ఎంత నిగర్విగా బాబా, ఎంత నిరహంకారి. నాకు మీరు thanks కూడా, ధన్యవాదాలు కూడా చెప్పాల్సిన పని లేదంటారు. అడుగడుగునా చెప్పాలి. నేను కొత్త విషయం ఏమీ చెప్పడం లేదు, డ్రామానుసారంగా మిమ్మల్ని చదివిస్తున్నాను. ధన్యవాదాలు అయితే భక్తి మార్గంలో చెప్తారు. విద్యార్థులు బాగా చదివితే నా పేరు ప్రఖ్యాతం అవుతుంది. మీరు బాగా చదవాలంతే గాని మీరు నాకు thanks అని చెప్పాల్సిన పని లేదు అంటున్నారు బాబా. బాబా అంటున్నారు, కానీ మనమైతే చెప్పాలి అంతే. బాబా యొక్క విషయాల అనుసారంగానూ నడవాలి, బాబాకు thanks కూడా చెప్పాలి. ధన్యవాదాలైతే భక్తి మార్గంలో చెప్తారు. విద్యార్థులు బాగా చదివితే నా పేరు ప్రఖ్యాతం అవుతుందని టీచర్ భావిస్తారు. కావున విద్యార్థులకే thanks చెప్పడం జరుగుతుందని బాబా అంటారు. ఎవరైతే బాగా చదువుతారో మరియు చదివిస్తారో వారికి thanks చెప్పడం జరుగుతుంది. మళ్ళీ విద్యార్థులు టీచర్కి thanks చెప్తారు. మధురమైన పిల్లలు జీవిస్తూ ఉండండి, జీతే రహో, ఇటువంటి సేవలను చేస్తూ ఉండండి. మీరు కల్పపూర్వం కూడా ఇలా చేశారు అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఎంత బాగా పిల్లలతో బాబా మాట్లాడతారు చూడండి. मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, మనల్ని చదివించేవారు దైహికమైన టీచర్ కాదు, స్వయంగా జ్ఞానసాగర్లు నిరాకారులైన తండ్రి. ఆయనే టీచర్గా వచ్చి మనల్ని చదివిస్తున్నారు. ఈ నశ నిశ్చయం సదా ఉండాలి. ఈ చదువు ద్వారానే మనం సత్వప్రధానంగా అవ్వాలి. రెండో విషయం, ఆత్మరూపీ దీపంలో రోజు జ్ఞానమనే నూనెను పోయాలి. ఆత్మరూపీ దీపంలో రోజు జ్ఞానమనే నూనెను పోయాలి. జ్ఞానమనే నూనె ద్వారా సదా ఎలా ప్రజ్వలితంగా ఉండాలంటే మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించకూడదు, అంత ప్రజ్వలితంగా ఉండాలి. పూర్తిగా దీపం పురుగులుగా ఈ దీపం పైన బలిహారం కావాలి.
వరదానం, చుట్టూ తిరిగే పురుగులుగా కాకూడదు, దీపం పైన బలిహారం కావాలి. వరదానం, సదా ఒక్క తండ్రి స్నేహంలో ఇమిడిపోయి ఉండే సహజయోగి సహయోగి ఆత్మగా కండి. బాబా యొక్క ప్రేమల స్నేహంలో మునిగిపోవడమే సహయోగి సహజయోగిగా కావడం. వివరణ, ఏ పిల్లలకైతే తండ్రి పైన అతి స్నేహం ఉంటుందో అటువంటి స్నేహి ఆత్మలు సదా తండ్రి శ్రేష్ఠ కార్యంలో సహయోగిగా అవుతారు. ఎవరిపైన ప్రేమ ఉంటే వాళ్ళ కార్యంలో సహయోగిగా అవుతాం కదా. మరియు ఎవరెంత సహయోగిగా ఉంటారో అంత సహజయోగిగా అవుతారు. సహయోగి, స్నేహి, సహయోగి, సహజయోగి. తో స్నేహిగా ఉండేవాళ్ళు సహయోగిగా అవుతారు, సహయోగిలే సహజయోగిగా అవుతారు. తండ్రి స్నేహంలో ఇమిడి ఉండే సహయోగి ఆత్మ ఎప్పుడూ మాయకు సహయోగిగా కాదు. అండర్లైన్. వారి ప్రతి సంకల్పంలో బాబా మరియు సేవనే ఉంటుంది. కావున నిద్రపోయినా కూడా అందులో చాలా విశ్రాంతి లభిస్తుంది, శాంతి మరియు శక్తి లభిస్తాయి. నిద్ర నిద్రలాగా అనిపించదు, సంపాదన చేసి సంతోషంగా విశ్రాంతి తీసుకున్నట్లుగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా చెప్తున్నారు. అంత పరివర్తన అయిపోతుంది. నిద్రపోతే బేజారు కాదు, అయ్యో పోగొట్టుకున్నామే అని. ఎప్పుడైతే బాగా సేవ చేసి పడుకుంటే నిద్ర నిద్రగా అనిపించదు, విశ్రాంతిగా అనిపిస్తుంది, ఖుషీగా అనిపిస్తుంది, శక్తి వస్తుంది, శాంతి అనిపిస్తుంది. స్లోగన్, ప్రేమతో కూడిన ఆనంద బాష్పాలు హృదయమనే పెట్టెలోని ముత్యాలుగా అయిపోతాయి. బాబా ప్రేమలో ఆనంద బాష్పాలు వస్తే ఏమవుతుంది? బాబా హృదయం అనే పెట్టెలో ముత్యాలుగా మారిపోతాయి. అంత ప్రేమగా బాబాని జ్ఞాపకం చేసుకోవాలని బాబా చెప్తున్నారు. 17వ తేదీ అవ్యక్త ఇషారా. అందరికన్నా అతిపెద్ద చక్రవర్తి నిశ్చింత చక్రవర్తి, మరియు అన్నింటికన్నా అతిపెద్ద రాజ్యం నిశ్చింత రాజ్యం. నిశ్చింతపురి యొక్క రాజ్యాధికారుల ముందు ఈ విశ్వరాజ్యం కూడా అసలు ఏమిటికి పనికిరాదు. అంతే కదా, సత్యుగం ముందు ఈ ప్రపంచంలోని రాజ్యం ఏమిటికి పనికిరాదు. ఈ నిశ్చింతపురి యొక్క రాజ్యాధికారం అతి శ్రేష్టమైనది మరియు సుఖమైనది. ఉన్నదే చింత లేని వాళ్ళుగా ఉన్నారు. కావున సదా మేము నిశ్చింతపురికి చక్రవర్తులమన్న నశాలో ఉండండి, కిందికి రాకండి. అంటే స్థితిని కిందికి తీసుకురావద్దండి. సదా నిశ్చింతపురికి చక్రవర్తులం మేమనేటువంటి నశాలో ఉండండి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you Baba.